కొంత పార్టీ కార్యకర్తలను కలిసేందుకు కూడా పాసుల అంటూ వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి తీరు మీద ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు సెటైర్లు విసిరినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తిస్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే పులివెందుల పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అలాగే పులివెందుల పర్యటనలో ఈరోజు మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా ఉన్నారు అయితే జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనలో ఉన్నటువంటి నేపథ్యంలో సొంత పార్టీ కార్యకర్తలను కలిసేందుకు కూడా వీఐపీ పాసులా అంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీరు మీద నారా లోకేష్ గారు సెటైర్ చేస్తున్నారు ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి ఓర్ని కాల అనేది ట్వీట్ కూడా చూశాను ఓర్ని పార్టీ కూల అంటే పాస్ కూల పార్టీ కూల ఇంకెంత ఎంత కూలాలి ఈ పార్టీ ఎన్ని పాసులు ఇచ్చాడు ఆరు వందల ఎనభై మూడు పాసుల ఆరు వందల ఎనభై మూడు అనగానే నీకు గుర్తొచ్చేది పడ్డ ఓట్లా సరే పులివెందుల జెడ్పీటీసీకి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్నో అన్ని పాసులు ఇచ్చాడా వాళ్ళే కలిసాడా ఇప్పుడు ఏంటి పాసులు ఏంటి ఇదేమన్నా సినిమా ఫంక్షనా ఇప్పుడు ఆడియో ఫంక్షనో లేకపోతే ఏదో అనుకుంటే నీకు పాసులు ఇచ్చారనో ఏదో అనుకోవచ్చు ఏదన్నా ప్రమాణ స్వీకారమా ఇప్పుడు పాసులు దేనికి ఇస్తారు అసలు ముందేమో పరదాలు ఇప్పుడు పాసుల అధికారంలో ఉన్నప్పుడు పరదాలు ఇప్పుడు ఆ పరదాలని ప్రజలే చేశారు అధికారం పోయిన తర్వాత కూడా నువ్వు ప్రజలతో కలవ్వా పాసులు ఇస్తేనే ప్రజలు కలవడం అంటే ఇచ్చారు ఈ పాసులు అని అడుగుతున్నా ఇప్పుడు ఈ పాసులు కాంట్రాక్టర్లుగా కార్యకర్తలకే కదా సార్ పాసులు ఇచ్చింది పాడా కాంట్రాక్టర్లకంటే ఓకే ఇచ్చింది కూడా కార్యకర్తలకు కాదంట పాడా పులివెందులు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున పనులు చేశారు జగన్ సీఎంగా ఒక ఆరు వందల కోట్లు ఇంతవరకు బిల్లులు కాటల్లా వాళ్ళందరికి ఇచ్చాడు పాసులు పోయినసారి జగన్ పులివెందులు వచ్చినప్పుడే వాళ్ళందరూ ముట్టడిచ్చారు వాళ్ళ మీద సీరియస్ అయ్యాడు అంటే ఏంటి ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనీరా ఆయన అడగండి అని అవినాష్ రెడ్డి చూపించాడు ఇప్పుడు ఇంతవరకు బిల్లులు కాల వాళ్ళేమో మొత్తం కాంట్రాక్టర్లంతా జెండా బీకేస్తున్నారు బీటెక్ రవి తెలుగుదేశంలో జరిపోతున్నారు ఇక టాటా బై బై చెప్పడానిక ఈ వచ్చిన ఆరు వందల ఎనభై మూడు మంది కూడా ఒకటి జగన్మోహన్ రెడ్డి నిన్న పులివెందులు వచ్చాడు సరే నిన్న అసలు ముభావంగా ఉన్నాడు ఇప్పుడు ఇవాళ కూడా చూసాం కదా ఇడుపులపాయ ఘాట్ అక్కడ నివాళులర్పించడానికి వచ్చి ముఖం ముఖమంతా కందగడ్డ ఎందుకు ఇప్పుడు ప్రజల మీద నువ్వు అలిగితే నీకేం వస్తుంది చెరువు మీద అలిగితే నువ్వు పులివెందుల శాసనసభ్యుడిగా వాళ్ళకి న్యాయం చేసి ఉంటే అసెంబ్లీకి వెళ్ళి ఉంటే ఇవాళ ఎన్నో ఓట్లు వచ్చాయి నీకేసిన ఓటు అయిందని కదా ఇవాళ బీటెక్ రవి పెళ్ళడానికి ఓటు వేసింది ఆ రోజు నీ బదులు బీటెక్ రవి గనక ఓటేసి ఉంటే ఇవాళ బ్రహ్మాండంగా అసెంబ్లీలో పులివెందుల వాయిస్ వినపడేది గెలిపించినందుకు పులివెందుల గొంతు నొక్కుతున్నాడా తను వెళ్ళకపోక మిగతా పది మందిని ఎల్లనీయకుండా చెడగొట్టడం గమ్మత్ ఏంటంటే ఇవాళ మీరు ఇంట్రోలో కూడా చెప్పారు ఏంటి ఈరోజే కడప జిల్లా పర్యటనకి లోకేష్ వచ్చాడు మామూలు ర్యాగింగ్ కాదు ఇది ఎక్కడ ర్యాగింగ్ ఇప్పుడు మంత్రి లోకేష్ వెళ్ళాలనుకుంటే కడప పోయిన వెళ్ళకూడదా వారం క్రితం వెళ్ళకూడదా కరెక్ట్గా సెప్టెంబర్ రెండే రావాలా కర్మగాలి ఇప్పుడు అతను వాళ్ళ నాన్న వర్ధంతి నివాళులు అర్పించడానికి వస్తాడని తెలిసి కూడా ఈరోజు ఈ పర్యటన పెట్టుకోవడం ఉద్దేశం ఏంటి ర్యాగింగ్ ఇప్పుడు మనము స్మార్ట్ కిచెన్ లేదో ఓపెనింగ్ అంట కమలాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఒక నూట ముప్పై ఆరు పాఠశాలలు ఒక లక్ష ముప్పై వేల మంది విద్యార్థులకి మరి వాళ్ళ సూచీకరమైన మధ్యాహ్న భోజనం ఆ స్మార్ట్ కిచెన్లు ఓపెనింగ్ దీనికోసం కోలాహలంగా మంత్రి లోకేష్ కమలాపురం ఎమ్మెల్యే పుత్త చైతన్య రెడ్డి గంద్రగోళం చేస్తున్నారు ఇక్కడేమో వెళ్ళవెళ్ళాలి అక్కడేమో కళ్ళ ఆ ఘాట్ మీద చేయి పెట్టి ఏదో ప్రతిజ్ఞ చేశాడు జగన్మోహన్ రెడ్డి నీకేం గుర్తొచ్చింది ఘాట్ అనగానే అట్ట చేయి పెట్టంగానే శశికళ గుర్తు వచ్చింది అప్పుడు శశికళ కూడా జైలుకు బాబోయే ముందు ఇట్లాగే జైలు వెళ్తా ఘాటు మీద చేయి పెట్టి ఏదో శపథం చేసింది సీన్ కట్ చేస్తే జైలుకి వెళ్ళింది ఇప్పుడు మనకు అదే గుర్తొస్తుంది ఈయన జైలుకి వెళ్ళబోయే ముందు వాళ్ళ నాన్న ఘాట్ మీద మరి చేయిబెట్టి భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నాడా ఓకే ఓ పక్కేమో పాపం ఆమె బిక్కుమంటూ నుంచు ఎవరో తల్లి ముద్దు పెట్టాలంటే భయం పెడితే ఒక సావు పెట్టకపోతే ఒక సాగు పాపం ఏదో ముద్దు పెట్టినట్టు అంటే జగన్మోహన్ రెడ్డి ఆ ఘాట్ మీద చెయ్యేసి థ్యాంక్స్ నానా అమ్మ మీద కేసు గెలిపించావు థ్యాంక్స్ అని చెప్పాడా ఓకే తల్లిపై వేసిన కేసు గుర్తొచ్చింది థ్యాంక్స్ నాన్న చెల్లి ఆస్తులు కూడా నాకే ఇచ్చావు అని థ్యాంక్సా షర్మిల ఆస్తులు కూడా అతను మింగిన పరిస్థితి ఎదురు పడ్డారా చెల్లిను అన్న చెల్లి ఒక గంట రెండు గంటల ముందు వచ్చిన వాళ్ళు అర్పించేసి వెళ్ళిపోయింది షర్మిల ఇతను ముఖం చుట్టడం కూడా ఇష్టం లేదా ఓకే అంటే ఆ కుటుంబ పంచాయితీ తెగేది కాదా ఇప్పుడు కుటుంబంలో చెల్లి లే షర్మిల అన్న జగన్మోహన్ రెడ్డి రాజీ పడతారా పడరా వాళ్ళ కుటుంబంలో కాదు చర్చ పార్టీలో చర్చ ఈ కుటుంబ అభిమానుల్లో చర్చ అది తేలనంతవరకు ఈ పార్టీ కూడా తేలదు ఓకే ఏది ఇప్పుడు మనం ఇతను గనక షర్మిల విషయంలో అదే పట్టుదలతో వెళ్ళి ఆమెను అన్యాయం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంటే జనం కూడా అదే ఈ పార్టీకి జనం కూడా ఏమాత్రం ముందుకు రారనమాట ఇప్పుడు ఇవాళ అతను తీసుకున్న నిర్ణయం ఏంటి ఏదైనా తండ్రి సమాధి దగ్గర మరి ఇవాళ కూడా మరేంటి అది వర్ధంతి సందర్భంగా నిర్ణయాలు తీసుకోవాలి అమ్మకి నేను చేసింది తప్పే ఆమె మీద కేసేయటం తప్పు అని క్షమాపణ కోరాడా లేదు చెల్లి ఆస్తులు సెటిల్ చేస్తానని వాగ్దానం చేశాడా తండ్రి ఆత్మక్షోభిస్తాను పినతండ్రి ఆత్మ వెంటాడుతాను రెండు ఆత్మల మధ్య ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉకిరి వికిరి నువ్వు ఒకటి మాత్రం వాస్తవం అసెంబ్లీకి వెళ్తాడా వెళ్ళడా రేపొద్దున అసెంబ్లీ సమావేశాలు నిన్నే ముఖ్యమంత్రి చంద్రబాబు సవాల్ చేశాడు దమ్ముంటి అసెంబ్లీకి రా అంటున్నాడు నువ్వు అసెంబ్లీకి వస్తే దివ్యాంగుల పెన్షన్ల దగ్గర నుంచి అన్నీ మాట్లాడుకుందాం ఎవరెవరు ఎంతెంత చేశారు నువ్వు అసెంబ్లీకి గనక వస్తే గులకరాయి దగ్గర నుంచి ఆ డ్రైవర్ డెడ్ బాడీ డోర్ డెలివరీ దాకా చర్చిద్దామన్నాడు ఆయన ఏంటో గమ్మత్తుగా అసలు ఈ అంశాలన్నీ ముందే చెప్పేశాడు నువ్వు గనక అసెంబ్లీకి వస్తే గులకరాయి గొడ్డలి డోర్ డెలివరీ ఇంకేం వస్తాడు వీటి మీద చర్చిస్తావంటే ఏమొస్తాడు రజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఏదో వెన్నుపోటు గురించి మాట్లాడతాడు ముప్పై ఏళ్ళ ఉత్సవాలు జరపండి అంటాడు లేకపోతే బూతుల స్పీకర్ అంటాడు అయ్యన పాత్రుడు బూతులు మాట్లాడతాడు అంటున్నాడు మీ బాధ్యత ఏంటి ప్రజలు ప్రశ్నిస్తోంది అది జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ బాధ్యతగా వాళ్ళు వేశారు నలభై శాతం వేస్తే నువ్వు నలభై శాతం వాయిస్ వినిపించావా ఏదో గ్రామానికి వెళ్ళాడు అక్కడికి వెళ్ళి ఉల్లి గురించి మాట్లాడాడు హెరిటేజ్లో ఉల్లి రేట్ ఎంత నడుగుతున్నాడు ఇప్పుడు ఆ హెరిటేజ్ ఇవాళ రిటైల్ అదేంటి ఆ హెరిటేజ్ మాల్స్ వాళ్ళ చేతుల్లో లేవు డైరీ ఒకటే ఇవాళ ఆ కుటుంబం చేతుల్లో ఉంది మాల్స్ అన్ని వాళ్ళు కూడా అమ్మేసుకున్నారు ఎప్పుడు రిలయన్స్ వాళ్ళకి అమ్మేశారు కదా ఇప్పుడు హెరిటేజ్ని ప్రస్తావన తేవడం ద్వారా అతని ఉద్దేశం ఏంటి ఉల్లి ధరలు ఇవాళ నీ హయాంలో ఎలా ఉన్నాయి మార్కెట్ ఇంటర్వెన్షన్ ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ ఎలా చేశారు పన్నెండు వందల గుణమని ఉల్లి కూడా ఆదేశాలు ఇచ్చారు మామిడి పోయి గందరగోళం చేశావు బ్రహ్మాండంగా మామిడి రైతులకి రెండు వందల యాభై కోట్లు మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా ఇచ్చారు పుగాకు దాని గురించి మాట్లాడావు మా పొగా యార్డుకి వెళ్ళి ఆ టిక్కీలన్నీ తొక్కేశారు బేళ్ళన్నీ తొక్కేశారు పొగాకు మూడు వందల కోట్లు ఇచ్చింది ఈ ప్రభుత్వం ఎక్కడా నువ్వు అసలు నీకు అసలు బ్లేమ్ చేయడానికి నీకు వాళ్ళు అసలు స్పేస్ ఇవ్వటం లేదు ఇవన్నీ నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడు శాసనసభకి వెళ్ళి వాళ్ళు పిలుస్తున్నారు ఇప్పుడు చీనీ రైతుల గురించి కూడా ఈరోజు మాట్లాడాడంట ఆ ధరల గురించి ఇప్పుడు మాట్లాడిన ఉల్లి చీనీ మొన్న మాట్లాడిన మామిడి పొగాకు మిర్చి చక్కగా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే దాని పవర్ ఎంత దాని విలువ ఎంత భయపడుతున్నాడు ఎందుకు ఓకే శాసనసభకి వెళ్ళాలంటే భయపడే సభ్యుడిని మొదటిసారి చూస్తున్నాం ముఖం తప్పించేటటువంటి పార్టీని మొదటిసారి చూస్తున్నాం పార్టీని నడపాలనా మూసేయాలన్నా అదేదో తొందరగా చేసే ఇంకా మిగతా పార్టీలు వస్తాయి ప్రజలు కూడా ప్రత్యామ్నాయం ఎంచుకుంటారు ప్రతిపక్షంగా నీ పనితీరు పట్ల విసిగిపోయాను ఏదో ఒక వదంత ఏదో వదిలారు ఏంటి వెళ్తాడంట అసెంబ్లీకి అని అంటే ఏంటి పుకారు వదిలితే నమ్ముతారా లీక్లిస్తే నమ్ముతారా నిన్న మాట్లాడుతూ ఏమన్నాడంటే ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికేదో ఎమ్మెల్యేలకు కూడా ఓటిస్తే బాగుండేదిగా అన్నాడంట వెంటనే వాళ్ళందరూ క్వశ్చన్ మార్క్ అంటే ఏంటి ఆ వేయడానికి ఇటు అసెంబ్లీకి వెళ్ళి ఓటేసి సంతకం పెట్టి వెళ్ళిపోదామన్నా ఈ గండం గట్టెక్కుదామనా ఇప్పుడు రాష్ట్రపతి ఎన్నికంటే అటు లోక్సభ సభ్యులు ఇటు రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యేలు కూడా ఓటేస్తారు ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎమ్మెల్యేలు ఎందుకు ఓటేస్తారు ఆ మాత్రం ఐదేళ్లు పాలకుడుగా పనిచేసినాడికి తెలీదా ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక అటు లోక్సభ సభ్యులు ఇటు రాజ్యసభ సభ్యులు వాళ్ళు ఓటేస్తారు రాజ్యసభ కూడా ఆయన చైర్పర్సన్ ఎవరు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైతే వాళ్ళు రాజ్యసభకి స్పీకర్గా వ్యవహరిస్తారు జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఫోన్ చేశాడంట నిన్న ఆ ఇండియా కూటమి అభ్యర్థి ఆయన ఫోన్ చేసి మద్దతు అడిగాడంట నీకేదో ఒక పదకొండు ఓట్లు ఉన్నాయి కదా లోక్సభలో నాలుగు రాజ్యసభలో ఏడు ఆ పదకొండు ఓట్లు ఏదో నాకేమని ఆయన సారీ అండి జగన్మోహన్ రెడ్డి ముందే వాళ్ళు అడిగారు ఎన్డీఏ వాళ్ళు వాళ్ళకు మాట ఇచ్చానన్నాడట షర్మిల తిడతారు అరే సొంత సామాజిక వర్గం అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇవాళ ఆయన ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు ఇవాళ కలికి తురాయిలు అలాంటి అభ్యర్థికి నువ్వు ఓటేయకుండా ఇతనికి అసలు ఆ సామాజిక వర్గం మీద కూడా ప్రేమ లేదని నీ చెల్లె తేల్చేసింది ఎవరు వాళ్ళు ఇతను వెంట ప్రయాణిస్తారు జగన్ వెంట నడవడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు నిన్న అందరి మీద ఫైర్ అయిపోయాడంట పులివెందుల ఓటమి దానిపైన మాట్లాడుతూ అసలు ఇంతకన్నా అవమానం ఉంటుందా అన్నాడట అంటే దీన్ని అవమానంగా నువ్వెలా ఫీల్ అవుతున్నావు నువ్వే అంత అవమానంగా ఫీల్ అయితే జనం ఎంత అవమానం ఫీల్ అవ్వాలి నీకు ఓటేసి నలభై శాతం ప్రజలు ఇవాళ వాళ్ళు అవమానపడుతున్నారు ఎందుకు ఓటేసామా నలభై శాతం ఓట్లు ఇచ్చిన వాళ్ళే నాలుగు పర్సెంట్ ఓట్లు ఇచ్చారు డిపాజిట్లు పోయినాయి పులివెందుల్లో మారడా ఓకే మారేవాడు జగన్ కాడా జగన్ మారడు ఓకే అది మాత్రం వాస్తవం అనమాట ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్